నేనైతే నిజంగా ఛాలెంజ్ చేసి అడుగుతున్నానండి, మీరు నిజంగా ఇలా మాట్లాడే వాళ్ళైతే మాత్రము ఫస్ట్ మీరు చేసి చూపియండి, తర్వాత మాట్లాడండి. ఎవరో ఏదో చెప్పారని అదే నిజం అని అనుకొని అట్లా అట్లా మీరు మీరు అనుకున్నా సరే అండి, అది మాకు మంచిగా అనిపించదు. కొంచెం లాజిక్గా ఆలోచిస్తే మీకే అర్థమవుతుందండి అసలు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఫస్ట్ మీకు ఇక్కడ ఫాల్స్ చూపిస్తున్నాను కదా, ఇది ఎలా సెట్ చేసుకుంటాము, ఎన్ని తెప్పించుకుంటాము, ఇవన్నీ కూడా చూపిస్తానండి. తర్వాత ఒక సీరియస్ విషయమే చెప్పాలండి. అదేంటంటే ప్రతి ఒక్క యూట్యూబర్కి కూడా కోపం వస్తుందన్నమాట ఒక విషయం పైన. అదేంటి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే కొంతమంది కస్టమర్స్కి మనం తీసుకునే షేప్ దగ్గర కూడా చాలా చేంజెస్ ఉంటాయండి. అంటే రెగ్యులర్గా మనం అందరికి ఒకేలాగా తీసుకోవాలంటే కూడా సెట్ కాదు కదా. సో ఒక్కో కస్టమర్కి ఎలా ఉంటుందంటే టోటల్గా బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో అంతవరకు ఫ్రంట్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మనం కింద ఇచ్చే షేప్ బెల్ట్ సపరేట్గా వస్తుంది. సో అంత చేంజెస్ అయితే ఉంటాయి అండ్ అలా చేస్తేనే సెట్ అవుతుంది. అది కూడా నేను ఎందుకు క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ మమ్మీ వాళ్ళు ఏంటంటే ఫాల్స్ తీస్తున్నారు కదా. ఇది ఏంటంటే మీకు కింద ఫ్లాట్ ట్రేస్ కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు మా డాడీ పట్టుకున్నారు చూడండి. ఇక్కడ ఇట్లాంటి ట్రేస్ యాక్చువల్గా అయితే నేను లేసెస్ కోసం అని తెచ్చాను అనమాట. అంటే మేము లేస్ బండిల్స్ చాలానే తీసుకొస్తాము. సో అవన్నీ కూడా ఇందులో పెట్టడానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ ట్రేస్ అయితే నేను తీసుకొచ్చానండి. అంటే ఇంకా చాలా తెచ్చాను, ఆల్రెడీ కొన్నిట్లో లేసెస్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ కింద మీకు ఆరెంజ్ కలర్ టబ్ ఒకటి కనిపిస్తుంది కదా, యాక్చువల్గా ఫస్ట్ ఫాల్స్ అందులో పెట్టేవాళ్ళం అనమాట. అయితే మధ్యలో ఏమైంది, ఫాల్స్ కొన్ని తగ్గిపోయాయి. అంటే ఇంక నేను మళ్ళీ అప్పటికి స్టాక్ తెప్పియలేదు. తెప్పినప్పుడు మా డాడీ ఏం చేశారంటే ఇక ట్రేస్ కూడా కొంచెము లేసెస్ కొన్నే ఉన్నాయి కదా అని చెప్పేసి లేసెస్ అన్నీ అక్కడ స్టాండ్లో పెట్టేసి, అంటే ర్యాక్లో పెట్టేసి ఇందులో అన్ని ఫాల్స్ సెట్ చేశారు. సెట్ చేసినంత వరకు మనకు చేంజెస్ చేసినప్పుడల్లా బాగుంటుంది కదా, సో అలాగా బాగానే ఉంది. కానీ మళ్ళీ నేను లేసెస్ తెచ్చాను, అవన్నీ మమ్మీ ఏం చేసిందంటే మొత్తం ర్యాక్లను సర్దేసింది. కానీ వెనకాల ఏమున్నాయో కనబడట్లేదు అనమాట మాకు. ఒకటి తీసేటప్పటికి మళ్ళీ అన్నీ పడిపోవడం, ఎందుకంటే మ్యాక్సిమం యూజ్ అవుతూనే ఉంటాయి కదా లేసెస్ కూడా. అంటే మోస్ట్లీ నేను తెచ్చే ఇట్లా అంటే డిఫరెంట్గానే తెస్తాను. అందులో ఇంకా కలర్స్ ఏమైనా కావాలి అంటే ప్రతిదీ వెతికేటప్పటికి మనం ఉండే హడావిళ్ళు అవన్నీ తీసేటప్పటికి మొత్తం కింద పడిపోతున్నాయి అనమాట. సో మళ్ళీ ఇంకేదో తీసి అట్లా పెట్టేయడం, ఇంకా అసలు అంత లుక్ రావట్లేదు. అయితే మేమేమనుకున్నామంటే లేదు మళ్ళీ ఫాల్స్ పాతలాగానే పెడదాము, అప్పుడే సెట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఆ టబ్లో పెడతామని చెప్పినప్పుడు మమ్మీ డాడీ ఏం చేశారంటే ఇంకా మొత్తం వాటిని సెట్ చేస్తున్నారనమాట. మోస్ట్లీ దగ్గర దగ్గర కలర్స్ ఉండేటివి ఉంటాయి కదా, అవన్నీ ఇలా ఒక దగ్గర పెడుతున్నారు. ఎందుకు అంటే కొన్నిసార్లు ఏమవుతుంది, అవి అన్నీ కలిసిపోయి ఉన్నప్పుడు మనకు అక్కడ కలర్ ఉన్నా కూడా కనబడదనమాట. అదే కొంచెం దగ్గర దగ్గర ఉందనుకోండి, ఆ బండిల్ ఒకటి తీసుకుంటే చాలు మనకి మ్యాక్సిమం ఇంకా ఆ చీరకు సరిపడా కలర్స్ కనిపించేస్తాయి కదా. సో అలాగా ఫ్రీ టైం ఉన్నప్పుడైతే మమ్మీ డాడీ ఇద్దరు నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారండి. ఎవరికైనా సరే అండి, నా ఉద్దేశంలో మాత్రం ఒకవేళ లేడీస్ కనుక ఏదైనా షాప్ పెట్టుకుంటే ఒక్కరే రన్ చేయాలంటే చాలా కష్టము. అలా చేస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అండి. అంటే ఆ షాప్స్ని బట్టి కూడా ఉంటాయి కదా. సో ఇక్కడ మన టైలరింగ్ షాప్లో మాత్రం కంపల్సరీ ఎవరైనా ఒక హెల్ప్ ఉండాలి. అలాగా నాకైతే మమ్మీ డాడీ సపోర్ట్ ఫుల్ ఉంటుందన్నమాట. అందుకనే బాగా నడుస్తుంది షాప్ కూడా.
ఎందుకంటే మనకి ఇప్పుడు ఇంట్లో పనులు చూసుకొని ఇక్కడ అన్నీ చూడాలంటే డెఫినెట్గా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే మీకు ఖచ్చితంగా ఎవరైనా నమ్మకమైన వాళ్ళు ఉన్నారు అని అనుకుంటేనే మనం షాప్ ఓపెన్ చేయడానికి రెడీగా ఉండాలండి. లేకపోతే మనం ఓపెన్ చేసిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అంటే ఇది ఏంటంటే ఒక ముందు జాగ్రత్తలాగా అనుకోండి. మనకి తెలియకుండానే కొన్నిసార్లు ఐటమ్స్ అవి పోయినా చేసినా మనం ఎవరిని అడగలేం కదా. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు నాకు ఇన్ని ఇయర్స్ అయిపోయింది కాబట్టి నాకు నమ్మకమైన వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు. మనం కొత్తగా పెట్టుకున్నప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలియదు. సో కాబట్టి నమ్మి మనము వాళ్ళ మీద షాప్ వదిలేసి వెళ్ళలేము. అట్లా అని చెప్పి వేరే పనులు చేసుకోవాలంటే కూడా టైం సెట్ అవ్వదు కదా. ఇంకా ప్రతిసారి ఏదైనా ఇంట్లో పని ఉందంటే షాప్ బంద్ చేసుకొని వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు కదా. సో అలాగా మనకు మెంటల్ స్ట్రెస్ అనేది చాలా ఎక్కువ అయిపోతూ ఉంటుందన్నమాట. నాకు ఇప్పుడు ఏదైనా ఇంట్లో పని ఉన్నా బయట ఏదైనా పని ఉన్నా సరే నేను మమ్మీ డాడీకి చెప్పేసానే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా వాళ్ళు చూసుకుంటారు. ఎవరైనా కస్టమర్స్ వచ్చినా సరే వాళ్ళు వెంటనే నాకు కాల్ చేయిస్తారు. ఇంక నేను మాట్లాడి ఇంక వాళ్ళ బట్టలు ఎక్కడున్నాయో చెప్తే మమ్మీ డాడీ వాళ్ళే తీసి ఇచ్చేస్తారు. ఇన్ కేస్ ఎప్పుడైనా మమ్మీ డాడీ వాళ్ళు కూడా లేరు ప్రజెంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా సరే కొంచెం ఒక 1 అవర్ అటు ఇటు ఉన్నా సరే పర్లేదండి, నాకు మన షాప్ వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోయినా సరే వాళ్ళైనా చూసుకుంటారు. కస్టమర్స్ ఎవరైనా వచ్చినా సరే వీళ్ళే ఇంకా మాట్లాడైనా చెప్తారు, లేదా మళ్ళీ నాకు కాల్ అయినా చేయిస్తారు. ఈ విధంగా సెట్ అవుతుందండి మనకి. అంటే ఇయర్స్ గడిచే కొద్దీ మాత్రము నమ్మకమైన వాళ్ళు ఖచ్చితంగా తెలిసిపోతారు మనకి. ఇంకా మనం వాళ్ళ మీద కూడా షాప్ వదిలేసి వెళ్ళొచ్చు అన్నది నమ్మకం అయితే ఇప్పుడు ప్రజెంట్ నాకు ఉందన్నమాట. అలా అయితే వచ్చేసింది. కానీ ఇంకా నేను విన్నది ఏంటంటే మోస్ట్లీ మేము లైనింగ్స్ తెప్పించే అతను చెప్పారనమాట. అంటే లేదండి ఇట్లా పెద్ద పెద్ద షాప్స్లో అయితే మొత్తం లైనింగ్స్ బండల్ బండల్ తీసేసుకుంటారు. సో అన్ని కలర్స్లో మనకు అర్థం కావన్నమాట. మనం అన్ని తెప్పించి పెడతాం స్టాక్, అన్ని అసలు కనబడదండి. వాటిలో డబ్బులు చాలా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఈ షాప్స్లో కూడా నాకు చాలా అమౌంట్ ఇందులో స్ట్రక్ అయిపోయి ఉంటుంది. అది సేల్ అయ్యే వరకు టైం పడుతుంది అనమాట. కానీ ఇంక మనం రొటేషన్ రన్నింగ్ తెప్పించాలి అంటే కూడా మనకి అమౌంట్ కూడా ఉండాలి కదా. సో అలాగా నాకైతే ఎప్పుడో ఒకసారి ఇక్కడ మా షాప్ సైడ్ గిరాకీ వస్తుంది. నేను మోస్ట్లీ యూజ్ చేసేదంతా కస్టమర్స్కే యూజ్ చేస్తూ ఉంటాను. నార్మల్గా ఏంటంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఫాల్స్ లైనింగ్స్ అయితే తెచ్చిపెట్టుకుంటే రన్ అవుతుంది అంటారు కదా. కానీ ఇందులో మెయిన్ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. ఏంటి అంటే ఎక్కువగా రన్నింగ్ కలర్స్ మాత్రమే తెచ్చుకోవాలి. అది కూడా సీజన్ని బట్టి ఉంటుందండి. కొన్ని సీజన్స్లో ఏంటంటే ఆ కలర్స్ ఎక్కువ రన్ అవుతాయి. ప్రజెంట్ ఇప్పుడు మా ఏరియాలో మాత్రము పింక్, రెడ్, మెరూన్ ఇలాంటివి చాలా యూజ్ అవుతున్నాయి అనమాట. అవన్నీ నా దగ్గర ఆల్రెడీ స్టాక్ కూడా అయిపోయింది. ఇంకా నేను ప్రతిసారి బయటకు వెళ్ళి తెప్పించాల్సి వస్తుంది. ఎందుకంటే నేను ఒకవేళ స్టాక్ ఆర్డర్ చేయాలంటే కొంచెం ఎక్కువే ఆర్డర్ చేయాలి కదా. సో అలా అని చెప్పేసి ఆగిపోతున్నాను. మీరు రెగ్యులర్గా ఫాల్స్ అవి కుడతారంటే మీకే అర్థమవుతుంది కదా నేను ఎట్లాంటి చీరలు వస్తున్నాయి, మీ దగ్గర ఎలాంటి ఫాల్స్ అవసరం పడుతున్నాయని. అలాంటివి మాత్రమే చూసి తెచ్చుకోండి. ఎక్కువ కలర్స్ రన్ అవుతాయి కదా అని తెచ్చుకుంటే కూడా ఇబ్బందే అండి. ఒకవేళ మీ చుట్టుపక్కల కూడా ఫాల్స్ కుట్టే వాళ్ళు ఉన్నారు అనుకుంటే, ఒకవేళ వాళ్ళని మీ దగ్గర అడిగి తీసుకుంటారనుకుంటే మీరు కొంచెం తెచ్చుకోవచ్చు. అంటే మీ దగ్గర కొనుక్కుంటారనుకుంటే మీరు తెచ్చుకోవచ్చు అండి. లేకపోతే ఎక్కువ తెచ్చుకొని కూడా ఇబ్బందే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు చూసారు కదా, మా దగ్గర ఎన్ని ఫాల్స్ ఉన్నా సరే మిగిలిపోతాయి అనమాట. అంటే ఆ సీజన్లో రన్నింగ్ అయ్యే కలర్స్ అయితే అవే ఎక్కువ వస్తూ ఉంటాయండి. ఇప్పుడు పింక్, మెరూన్ అన్నాను కదా, ఇవే ఎక్కువగా రిపీట్ అవుతూ ఉంటాయి. మోస్ట్లీ ఇప్పుడు నా దగ్గర మిగిలిపోయిన కలర్స్ ఏంటంటే క్రీమ్ అండి. క్రీమ్ అస్సలు వెళ్ళట్లేదు. ఇంకోటి వైట్ కూడా. ప్రజెంట్ ఇప్పుడు ఇంకా సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం రన్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగా ఎప్పుడు అవి సెట్ అవుతాయో తెలియదు కాబట్టి ఇంట్లో చేసుకునే వాళ్ళు తెచ్చుకునే ముందు కొంచెం చూసి ఆలోచించుకొని తెచ్చుకోండి.
ఆ మోస్ట్లీ షాప్ వాళ్ళకి అడిగినా కూడా వాళ్ళు ఎగ్జాక్ట్గా చెప్పలేరండి ఏం రన్నింగ్ కలర్స్ అనేసి. ఎందుకంటే వాళ్ళ దగ్గర హోల్సేల్ షాప్ కాబట్టి వాళ్ళకి ఇంకా మొత్తం బండల్ బండల్స్ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎగ్జాక్ట్గా చెప్పలేరండి. కాబట్టి మీరు మీ ఓన్గా మీరు కుడుతున్నారు అనుకుంటే మీకు ఎలాంటి కలర్స్ వస్తున్నాయో అవి మాత్రమే చూసి తెచ్చుకోండి. మనకి ఇంకోలాగా కూడా తెలుస్తుంది, ఏదైనా ఫంక్షన్ అయిందంటే మోస్ట్లీ ఎక్కువ కలర్స్ ఎట్లాంటి చీరలు కడుతున్నారో చూస్తే కూడా మీకు ఆ కలర్స్ అనేవి మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ రీసెంట్ టైమ్స్లో కూడా మొత్తం మనకి లైట్ వాయిలెట్, డార్క్ వాయిలెట్ ఇవన్నీ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో అదొకటి. ఆ మధ్యలో అంతా మొత్తం జాముని ఫ్యాషన్ వచ్చింది. ఈ విధంగా మనకు ఆ సీజన్కి తగ్గట్టుగా ఆ కలర్స్ అనేవి తెచ్చుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఒక బాబు వచ్చాడు. ఆ బాబు వాళ్ళ మమ్మీ కూడా కుడతారనమాట. సో అప్పుడప్పుడు లైనింగ్స్కి పంపిస్తూ ఉంటారు. ఇంక ఇలాగ ఆఫ్ సీజన్లో అయితే చాలా తక్కువే ఉంటుందండి. కొంచెం సీజన్ టైంలో అయితే కొంచెం అది కూడా ఎక్కువ గిరాకన్నట్టు కాదు, కానీ కాకపోతే కొన్నిసార్లు అయితే వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఇంకా అలాగే లేసెస్ అవి కూడా, లేసెస్, లైనింగ్స్, ఫాల్స్ ఇవన్నీ కూడా కొనుక్కుంటారు. కానీ కొంచెం తక్కువనే చెప్పాలి, ఎందుకంటే మనకి ఇప్పుడు గలీలో షాప్ ఉంది కాబట్టి ఎక్కువ కస్టమర్స్కి అయితే తెలియదు కాబట్టి ఓన్లీ టైలర్స్ మాత్రమే తీసుకొస్తారు. కానీ ఇంట్లో కాబట్టి ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే కస్టమర్స్కి చెప్తారంట లైనింగ్స్ తెచ్చుకోమనేసి, ఇంకా వాళ్ళే తెచ్చుకుంటారు కాబట్టి ఇంకా వీళ్ళకి మళ్ళీ అది అవసరం ఉండదు. కానీ లేసెస్కి ఇది ఏమన్నా పైపింగ్స్ కావాలంటే మాత్రం అప్పుడప్పుడు వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు అప్పుడప్పుడు వచ్చినా సరే మనకైతే అది కూడా గిరాకే కదండి. కాబట్టి ఇంక నేను అట్లా చూసి సేల్ చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ నాకు ఇవన్నీ తీయడంలో కూడా మమ్మీ హెల్ప్ చేస్తుంది చూడండి. నేను యాక్చువల్లీ అక్కడే కూర్చొని అటు విజయకి చెప్పుకుంటూ విజయదే లెక్క కూడా చేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది తను డబ్బులు తీసుకోలేదు, ఇంకా ఒకేసారి తీసుకుంటాను అక్క అన్నప్పుడు ఇంకా నేను అక్కడే తన పక్కనే కూర్చొని ఇంకా లెక్క అయితే చేస్తున్నాను. ఇంకా మాధవి కోసం కూడా చీరలు ఇందాక పక్కన తీసి పెట్టేసాము. ఇంకా తను అన్ని దారాలు ఫాల్స్ అన్ని తీసి సెట్ చేసి పెట్టేసుకుంది. సో ఇందాక చెప్పాను కదండి నేను, కస్టమర్ షేప్ వచ్చేసి మొత్తం కిందికి కూడా వస్తుందని. ఇక్కడ చూడండి, తన లెంత్కి తగ్గట్టుగా తన షేప్ కూడా కిందికి వస్తుందన్నమాట. అంటే యాక్చువల్గా ఏంటంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా చేస్తేనే సెట్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నాను బ్యాక్ లెంత్ ఎంత ఉంటుందో ఫుల్ లెంత్ అంతవరకు షేప్ వచ్చేసింది. ఇక్కడ క్లియర్గా మీకు కనిపిస్తుంది అనుకుంటా. అంటే ఇక్కడ కస్టమర్ షేప్ వచ్చేసి నార్మల్గా మనం ఏం చేస్తాము, ఫుల్ లెంత్ నుంచి ఒక 1 ఇంచ్ మైనస్ చేసి అక్కడ కూడా షేప్ ఇవ్వచ్చు, అలా కూడా చేస్తారు. కానీ నేను మోస్ట్లీ బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటాను కదా, సో కాబట్టి తన చెస్ట్ షేప్ వచ్చేసి ఇక్కడ వరకు ఉందన్నమాట. సో అక్కడ నుంచి మళ్ళీ కింద చెస్ట్ డౌన్ వరకు అంతా ఉంటుంది. సరే కొంచెం పైకి పెట్టి చూద్దామని చెప్పేసి ఇంతకుముందు కూడా ఒకసారి నేను కొంచెం పైకి పెట్టి కూడా చేశాను, కానీ తనకు సెట్ అవ్వలేదు. ఇంకా తనకి ఎక్కడైనా సెట్ అవ్వదని చెప్పేసి ఇక్కడ ఇస్తారనమాట. సో చూడండి, ఇంత కిందికి పెడితేనే సెట్ అవుతుంది తనకి. ఈ విధంగా కొన్నిసార్లు మనకి బాడీ మెజర్మెంట్సే కరెక్ట్గా వస్తాయండి, అప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తను ఫస్ట్ టైం వచ్చినప్పుడు సైజ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు చెప్పింది అనమాట, ఇక్కడ ఏదో ఇబ్బంది ఉంది, నాకు కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు, ఇట్లా చెస్ట్ దగ్గర పైకి వెళ్ళిపోయినట్టుంది అని చెప్పారనమాట. కాబట్టి మనం వాళ్ళకి బాడీ మెజర్మెంట్స్ తీసుకోవడం నేర్చుకుంటేనే చాలాసార్లు మనకు బెనిఫిట్ అనేది ఉంటుందండి. సో ఇందాక చూపించిన సైజ్ బ్లౌజ్ కూడా ఇదే అండి, ఫిబ్రవరిలో కుట్టామన్నమాట. సో ఇక్కడ తను ఎప్పుడైనా సరే సపరేట్గా బ్లౌజ్ పీసే తెచ్చుకుంటారు, ఎందుకంటే సరిపోదు కదా. ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, వచ్చేమో శారీలో క్లాత్ అనమాట. యాక్చువల్ బ్లౌజ్ పీస్ వచ్చి ఈ కలర్ వచ్చింది, కానీ బార్డర్ కాపర్ కలర్ ఉంది కాబట్టి తను అట్లాంటి బ్లౌజ్ పీస్ తెచ్చుకుందనమాట. సో ఇంకా ఆ క్లాత్ కూడా ఉంది కదా అని చెప్పేసి మేము అలాగా డిజైన్ చేసాము. చాలా బాగా నచ్చిందండి తనకి. కస్టమర్కి బ్లౌజ్ పీస్ సరిపోదు అని అనుకుంటే ముందే చెప్పాలండి, తర్వాత మనం ఇబ్బంది పడకూడదు, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేద్దాము అట్లా అని అనకూడదు. ఎందుకంటే ఇంతకుముందు నేను తనకు కుట్టేటప్పుడు కూడా ఏం చేశానంటే ఫ్రంట్ సైడ్ ఎక్స్ట్రా పార్ట్స్ అనేవి కాటన్ సిల్క్ తెప్పించేదాన్ని అనమాట. నేనైనా తీసుకొచ్చేదాన్ని, అలా తెచ్చి వేసేదాన్ని అనమాట. కొంచెం ఇంకా కానీ అవి ప్రతిసారి మనకు ఎగ్జాక్ట్ కలర్స్ దొరుకుతాయని కాదు కదా. సో అప్పటి నుంచి ఇలా చెప్పాను, మీరే ఏదన్నా మీకు మ్యాచింగ్ బ్లౌజ్ పీస్ తెచ్చుకుంటే తను పాపం అప్పటి నుంచి అలాగే తెచ్చుకుంటారు. నేను వాటిని చూసి డైరెక్ట్గా మనం వాళ్ళు మనకి ఇప్పుడు ఎంత కావాలో మనకు తెలిసిపోతుంది కదా. షార్ట్ హ్యాండ్స్ అయితే మనకు మోస్ట్లీ 1.25 సరిపోతుంది. లేదు ఇంకొంచెం ఎల్బో వరకు కావాలంటే మాత్రం 1.5 మీటర్ అయితే పడుతుందండి. సో ఖచ్చితంగా అంత చెప్తే మనకి ఇబ్బంది ఉండదు, వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు అనమాట. కరెక్ట్గా ఈజీగా చేసి ఇవ్వచ్చు. సో ఇక్కడ నేను మీకు నెక్స్ట్ డే వ్లాగ్ కూడా యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఎక్కువ షాప్ అయితే ఏం తెరవలేదు, ఇంకా నాకు ఇంట్లో పనులతోనే సరిపోయిందనమాట. సో ఇక్కడైతే మాధవి వచ్చేసింది. ఇంకా వచ్చిన తర్వాత నేను చిన్న ఆల్టరేషన్ ఉండే అనమాట. ఆల్రెడీ కుట్టేసిన టాప్సే, కాకపోతే లెంత్ ఎక్కువైందని చెప్పారు నా కస్టమర్. కాబట్టి ఇంక నేను కొంచెం ఆ కింద లెంత్ ఒకటి సెట్ చేపిస్తున్నాను. ఇంకా నిన్న ఇచ్చిన చీరలు అయితే మాధవి కుట్టేసి తీసుకొని వచ్చేసింది కూడా అండి. ఇంకా నేనైతే ఇవాళ ఇంక ఎక్కువ అంటే షాప్లో అర్జెంట్ పని అయితే ఏం లేదు కాబట్టి విజయకు కూడా ఏం పిలవలేదు. ఇంకా నేను ఇది ఒక్కటి డ్రెస్సెస్ అయితే ఇవ్వాలి కాబట్టి ఇంకా నేను షాప్కి అయితే వచ్చేసాను. ఇంకా అవి చేంజ్ చేస్తే ఒక టెన్షన్ ఫ్రీ అయిపోతుంది కదా. నాకు నిజానికి ఇంకో బ్లౌజ్ అర్జెంట్ కట్ చేసేది ఉండే అనమాట. అయితే ఈరోజు ఇంట్లో మార్నింగే నేను అది ఇంట్లో కట్ చేశాను, కానీ మెయిన్ పీస్ వచ్చేసి షాప్లో ఉండిపోయింది కాబట్టి ఇంకా షాప్లోనే అది మెయిన్ పీస్ కట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మాధవి కూడా ఫోన్ చేస్తే పాపం చీరలు తీసుకొని వచ్చింది. ఇంక ఆల్టరేషన్ తను చేసేస్తా అని చెప్పింది అనమాట. ఇంకా నాకు కొంచెంలో కొంచెమైనా టైం సేవ్ అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా తనకి ఇచ్చేసాను. ఇక్కడ చూసారు కదా, లెంత్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం చూసి వాళ్ళ కస్టమర్ తగ్గట్టుగా ఇవ్వాలి కదా. సో ఇక్కడ ఏంటంటే డ్రెస్ తనకి తను చాలా హైట్ ఉంటారు కాబట్టి నేను కొంచెం ఎక్కువ పెట్టించాను, కానీ తనకి కొంచెం పటియాల ప్యాంట్ లాగా తెచ్చుకున్నారంట రెడీమేడ్ది. కాబట్టి వాటి కిందికి అన్నట్టుగా కొంచెం పైకే ఉండాలి కదా అక్క అనేసి అంటే కరెక్టే కదా అని చెప్పేసి ఇంకా మళ్ళీ లెంత్ అయితే సెట్ చేస్తున్నాను. సో అయితే నేను మీకు ఒక మెయిన్ విషయం చెప్తా అని చెప్పి అది ఆగిపోయాను కదా. ప్రతి ఒక్క యూట్యూబర్కి కోపం వచ్చే విషయం అని చెప్పాను కదండి. అదేంటి అంటే యూట్యూబ్ శాలరీ గురించి అనమాట. సో చాలామందికి తెలీదు. అంటే అసలు నార్మల్గా కొంతమంది ఏమనుకుంటారంటే సరే వాళ్ళు కష్టపడుతున్నారు కదా వాళ్ళకి వచ్చిందనేసి అనుకుంటారు. కానీ నిజానికి చెప్పాలంటే నేను పెట్టి 4 years అయినా కూడా ఇప్పుడు నాకు ఒక 1 రూపీ కూడా నా చేతికి రాలేదండి. అంటే అసలు మనకి ఖచ్చితంగా వస్తుంది అని గ్యారంటీ లేదు. మనం ఖచ్చితంగా అంటే డైలీ కష్టపడతాము, అందులో పెడుతూనే ఉంటాము, చేస్తామంటే ఏదో ఒక రోజు సక్సెస్ అయితే అవుతామండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అది మంత్లీ శాలరీ లాగైతే ఉండదు. అంటే ఇప్పుడు ఈ మంత్కి వచ్చింది మళ్ళీ నెక్స్ట్ మంత్కి వస్తుంది, అంతే వస్తుందని కూడా గ్యారంటీ ఉండదు. మీరు ఈ మంత్ కష్టపడ్డారు, మీకు డబ్బులు వచ్చాయి. అంటే ఈ మంత్ కష్టపడమని కాదండి, నార్మల్గా ఒక 3-4 నెలలు కష్టపడితే ఒక $100 అయిందనుకోండి. ఒకవేళ మీ వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి, ఏది పెట్టినా వైరల్ అవుతుందంటే మీకు 1 మంత్ సరిపోతుంది. లేదు అంటే ఒక 3-4 నెలలకి ఒక్కసారి శాలరీ అన్నట్టుగా వస్తుంది అనమాట. శాలరీ కూడా మోస్ట్లీ ఎంత అంటే మ్యాక్సిమం ఒక 10,000 లోపే వస్తుందండి. ఒకవేళ ఆ మధ్యలో మీ వీడియోస్ ఏమైనా వైరల్ అయితే ఒక 12-13 వేలు అలా కూడా వచ్చాయని అయితే చెప్పారండి. సో అంటే నార్మల్గా వేరే యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పారనమాట. ఏదైనా సరే అండి మనం అందులో దిగితేనే మనకు వాటి గురించి తెలుస్తుంది కదా. సో కొంతమంది ఏం చెప్తారని యూట్యూబ్లో అసలు చాలా డబ్బులు ఉన్నాయి, ఎవరికైనా సరే యూట్యూబ్ చేస్తే మస్తు డబ్బులు వచ్చేస్తాయి అని అంటారు కదా. అలా కూడా కొంతమంది యూట్యూబర్స్ చెప్తారండి. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ వీడియోస్ వైరల్ కావడానికని అలా చెప్తారు. ఆ మాటలు నమ్మి చాలామంది యూట్యూబ్లోకి అయితే వస్తున్నారండి. పర్వాలేదు, వస్తే మంచిదే. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా ఆ ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. అంటే ఏది ఏమైనా సరే నేను ఖచ్చితంగా వీడియోస్ పెడుతూనే ఉంటాను. అది డైలీ ఒక డ్యూటీ లాగా, ఇప్పుడు నార్మల్గా జాబ్ చేస్తే 10 to 5 ఎలా చేస్తామో అలాగే ఒక ఇంట్రెస్ట్ లాగా చేసుకొని డైలీ వీడియోస్ పెట్టాలి. అది కూడా ఎలా అంటే ఏ వీడియోస్ పెడితే ఆ వీడియోస్ అని కాదండి, జనాలకు యూజ్ అయ్యే వీడియోస్ పెడితేనే మ్యాక్సిమం రన్ అవుతాయి అన్నమాట. సో నార్మల్గా ఏదో ఒకటి పెట్టేద్దాము రన్ అవుతుంది అన్నట్టుగైతే ఉండదండి. అంటే చూసే వాళ్ళందరికీ నచ్చాలి కదా, అప్పుడు నచ్చితేనే వాటిలో వాళ్ళు ఎక్కువసేపు ఉంటారు ఆ వీడియో దగ్గర. ప్లస్ మనకు అప్పుడు వాచ్ టైం వస్తుంది. ప్లస్ అలాగే యూట్యూబ్ ఏంటంటే ఓకే వీళ్ళు అంటే సబ్స్క్రైబర్స్ కానివ్వండి, నార్మల్గా చూసేవాళ్ళు కానివ్వండి, ఆ వీడియోని ఎక్కువసేపు చూస్తున్నారంటే ఈ వీడియోలో కంటెంట్ బాగుందని అనుకొని అప్పుడు ఆ వీడియోని కొంచెం పుష్ చేస్తుంది అనమాట. అంటే వేరే వాళ్ళకి పంపిస్తే మళ్ళీ వాళ్ళు చూస్తే అప్పుడు ఓకే, అట్లా అట్లా ఎంతమంది చూస్తుంటారో అంతమందికి పంపిస్తుంది. ఒకవేళ మళ్ళీ పంపించినప్పుడు ఇంకెవరు చూడలేదనుకోండి, అక్కడికే వీడియో ఆపేస్తుంది అనమాట. అందుకని ఎవరికైనా సరే కొన్ని వ్యూస్ వచ్చిన తర్వాత ఆగిపోతాయి. అంటే ఇప్పుడు అట్లా లక్షల్లో వ్యూస్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ మళ్ళీ ఇంకా అంత లక్ష కంటే ఎక్కువ దాటదనమాట. అలాగా ఎట్లా అంటే ఎన్ని రోజులు చూస్తారో అంతవరకు పంపిస్తుంది, తర్వాత ఆపేస్తుంది అనమాట. సో ఇలా అన్నీ బేస్ అయ్యి ఉంటుందండి. ఇప్పుడు ఒక 1,00,000 వ్యూస్ వస్తే కూడా మ్యాక్సిమం అందులో ఒక 900 రూపాయలు అట్లా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే కొంచెం ఇప్పుడు రన్ అయ్యే వీడియోస్లో ఏంటంటే 3000, 4000 అక్కడి వరకు వచ్చి ఆగిపోతున్నాయి. ప్లస్ ఇంకా ప్రజెంట్ నా వీడియోస్ అయితే మరీ ఘోరం అండి, అసలు మ్యాక్సిమం ఒక 600 వ్యూస్, 700 వ్యూస్ వచ్చి ఆగిపోతున్నాయి. అలా అంటే మనకు అందులో కనీసం ఒక 7 రూపాయలు, 8 రూపాయలు కూడా రావన్నమాట. ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి, ఒక వీడియో చేయడానికి మనకి ఎంత టైం పడుతుంది. ఇప్పుడు నార్మల్గా ఒక వీడియో చేయాలంటే ఆ వీడియో కోసం కంటెంట్ వెతుక్కోవాలి, అంత వీడియో తీయాలి, మళ్ళీ దాన్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, మళ్ళీ వాయిస్ ఓవర్ అంటే కరెక్ట్గా మాట్లాడాలి, మళ్ళీ తర్వాత వచ్చేసి కరెక్ట్గా మనం ఫోటో అంటే థంబ్నెయిల్ అంటాం అనమాట, ఆ ఫోటో కరెక్ట్గా పెట్టాలి. ఇవన్నిటికి చాలా అంటే చాలా టైం పోతుందండి. వీడియో తీయడానికి ఒక 3 గంటల టైం పట్టింది అనుకోండి, దాన్ని ఎడిట్ చేయడానికి ఇంకొక 4 గంటలు పడుతుందన్నమాట. అంటే మనం ఎడిట్ చేసి మనం మాట్లాడి చేసి అందరికి అర్థమయ్యేటట్టు చెప్పడానికి చాలా టైం పడుతుందండి. అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి కూడా మనకి టైం పడుతుంది అనమాట. అంటే మనం అన్నీ రాయాలి కరెక్ట్గా, దానికి సంబంధించిన వీడియోలో ఏముంది ఏంటి అనేది మనం మళ్ళీ టోటల్గా రాసి పెట్టి వాటికి ట్యాగ్స్ అని అవన్నీ ఇవన్నీ అన్నీ చాలా పనులు ఉంటాయండి. అది కొత్త యూట్యూబర్స్కి అయితే ఇంకా కష్టం అనమాట. సో ఇంత ఇబ్బంది అయితే ఉంటుంది. అయినా సరే మనం ఏంటి అంటే ఒకసారి ఇందులో దిగాం కాబట్టి ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్ళలేక ఇందులోనే ఇంకేదైనా సక్సెస్ అవుదాము అని చెప్పేసి ఇప్పటికీ కష్టపడుతున్నాం అనమాట. అంటే నాలాగా చాలామంది యూట్యూబర్స్ ఉన్నారండి, వాళ్ళకి వచ్చే శాలరీ అంటే ఆల్రెడీ 1-2 సార్లు వచ్చినా సరే వాళ్ళు ఇంకా కష్టపడుతున్నారు. ఏంటి అంటే ఎప్పటికన్నా ఒకరోజు సక్సెస్ అవుతుంది కదా అన్నట్టుగా ఆశతోనే ఉంటామండి ఎవరమైనా సరే. అలాగే నాకు కూడా ఇప్పటికి ఒక రూపాయి రాకపోయినా సరే ఎప్పుడైనా సరే వస్తుంది అని ఒక చిన్న నమ్మకం అయితే ఉందండి. అది ఒక్కసారి పంచుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి ఒక్క యూట్యూబర్ కోపం వస్తుంది అన్నాను కదండి. అది ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళు కష్టపడేది చాలా ఉంటుంది, వాళ్ళకి డబ్బులు రాకపోయినా సరే ఈ అవతల వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, ఏంటి అంటే అమ్మో ఎన్నో లక్షలు వచ్చేసినాయి, ఎన్నో వేలు వచ్చేసినాయి అని అనుకుంటారు కదా. అంత సీన్ ఏం లేదండి.
నేను చెప్పాను కదా, 4 ఇయర్స్ అయిపోయినా కూడా రూపాయి కూడా చేతికి రాలేదంటే మీరు నార్మల్గా ఆలోచించండి. ఒకవేళ మనం ఇదే కనుక ఎక్కడైనా జాబ్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇప్పుడు ఎంత కొత్త జాబ్ అయినా సరే మనం చేస్తే కనీసం ఒక 5,000 శాలరీ అన్నా ఉంటుంది కదా. ఒక పార్ట్ టైం చేసుకున్నా సరే ఒక 5,000 శాలరీ అయితే వస్తుందండి బయట. కానీ ఇందులో వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే అది వస్తుందో రాదో తెలియదు. ప్రతిదీ అంటే ఎప్పుడు ఏ వీడియో వైరల్ అవుతుందో తెలియదు మనకి. కానీ మనం కష్టపడి పెడుతూనే ఉండాలి. ఇంత కష్టపడి ఇంత చేసిన తర్వాత కూడా ఇప్పుడు రాలేదని ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా ఒకసారి వీడియోలో చేశాను అనమాట. క్లియర్గా అంత వీడియో తీసి ఇప్పటివరకు ఏమీ రాలేదు ఇలా అనుకుంటున్నారు అనేసి. నాకు మళ్ళీ ఈ మధ్య మళ్ళీ విన్నానండి నేను. ఏంటి అంటే ఎంతో యూట్యూబ్లో ఎన్నో డబ్బులు వచ్చేసినాయి, ఎన్నో డబ్బులు వచ్చేసినాయి, చాలామంది ఫీల్ అయిపోతుంటారనమాట. ఒకవేళ అలా అనేవాళ్ళు ఉంటే, అంటే ఇప్పుడు నేను విన్నది ఏంటంటే మాకు బాగా తెలిసిన వాళ్ళే అనమాట, యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నారంటే ఆ మస్తు డబ్బులు వస్తాయి అందుకనే చేస్తుంది అనేసి. అయితే నేను పర్సనల్గా ఏం అడుగుతానంటే వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నానండి. అంటే ఇప్పుడు ఒకవేళ అలాగే వస్తే నాకు ఈ షాపు అవి రన్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే, వాళ్ళు ఇంక అన్నారంట ఇట్లా ఏంటంటే ఇట్లా చేస్తే లక్షలు వస్తాయి అనేసి అని. అట్లా లక్షలు వచ్చినప్పుడు నాకు ఈ షాప్లలో ఉండి పొద్దునుంచి రాత్రి వరకు కష్టపడాల్సిన అవసరం ఏముందండి? అదేదో ఇంట్లో ఉండే నేను అవి బ్లౌజులు ఏవో ఒకటి, ఇప్పుడు నాకు లక్షలు వచ్చినప్పుడు నేను 10 బ్లౌజులు కొనుక్కోవడం కష్టమా? అది కొనుక్కొని అవే కట్ చేసి చూపిస్తాను, అయిపోతుంది కదా. నాకు పొద్దు నుంచి రాత్రి వరకు ఆ షాప్లో ఉండాల్సిన అవసరం ఏముంది? ప్లస్ ఇంకోటి, ఒకవేళ అదే లక్షలు వస్తాయి అనుకుంటే అదేదో మీరు చేసుకోవచ్చు కదా యూట్యూబ్లలో, అది నేర్చుకొని మీరు పెట్టుకుంటే మీకే తెలుస్తుంది కదండి. అదే నిజంగా అన్ని డబ్బులే కనుక వస్తే మీరెందుకు జాబ్లలోకి వెళ్ళడము? అవసరం లేదు కదా. మీరు కూడా ఆపేసి ఇంట్లో కూర్చొని మంచిగా అవి చేసుకుంటూ కూర్చోండి. నిజంగా అండి, నోటికి కొంతమంది ఏది వస్తే అది మాట్లాడుతుంటారు కదా, అది అస్సలు కరెక్ట్ కాదండి. మీకు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడండి. ఎక్కడైనా నిజంగా మీ కళ్ళతో మీరు చూసిర్రు, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, వాళ్ళు చెప్పిర్రు, వాళ్ళ నోటితో వాళ్ళు చెప్పినా సరే, లేదా మీ కళ్ళతో మీరు చూసినా సరే అప్పుడు మాట్లాడండి. అయ్యా అవును నిజంగా నేను చూసినప్పుడు తనకు వచ్చినాయి డబ్బులని. ఏమీ తెలియకుండా గాల్లో మాట్లాడితే అస్సలు మాట్లాడకండి. నిజంగా అది అనుభవించే వాళ్ళకే బాధ తెలుస్తుందండి. ఎందుకంటే ఇంత కష్టపడ్డా కూడా ఏది రానప్పుడు మనం ఎందుకు చేస్తున్నామని నాకు కూడా అనిపిస్తుంది. అందుకనే మధ్యలో ఒక ఇయర్ మొత్తం వదిలేసిన అనమాట, నాకు రాకపోయినా సరే అని చెప్పేసి ఇంకా ఈ ఊరికి దాని వెనకాల ఎందుకు పడాలి అనేసి అని. కాకపోతే మళ్ళీ ఏమైందంటే ఇప్పుడు ఒకసారి మనం అందులో దిగిన తర్వాత మనం ఖాళీ కూర్చుంటే కూడా మనకు అది ఏదో తోచదు అన్నట్టు అయిపోతుంది కదా. సరే పోనీ ఇన్ని రోజులు కష్టపడ్డాం, మళ్ళీ ఎందుకు ఆపడం, మళ్ళీ ట్రై చేస్తా అని చెప్పి మళ్ళీ వచ్చిన ఇందులోకి నేను. కానీ ఇప్పుడు కొంచెం ఏంటంటే కొంతమంది చూస్తున్నారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ మాటలు కూడా అంటే వాళ్ళ కమెంట్స్ వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సరే డబ్బులు వచ్చినా రాకున్నా ఇంతమంది అభిమానం అయితే దొరుకుతుంది కదా అన్నట్టుగా అనిపిస్తుంది. నేను చెప్పాను కానీ యూట్యూబ్ ఎప్పుడు ఏ వీడియో వైరల్ చేస్తుందో తెలియదు. అలాగా నేను ఈ మధ్య కొంచెం వీడియోస్ వైరల్ చేయడం వల్ల చాలామంది చెప్పారనమాట, అసలు మీ వీడియోస్ నేను ఇంతకుముందు చూడలేదు, నాకు అసలు తెలియలేదు, ఇన్ని రోజులు మిస్ అయినందుకు బాధపడుతున్నాం అక్క అని కూడా చెప్పారనమాట. సో నిజంగా చాలా బాగా అనిపించిందండి. అంటే మనం పెట్టేటివన్నీ మంచి వీడియోసే ఉంటాయి, కానీ యూట్యూబ్ సపోర్ట్ చేయకపోతే ఎవరం ఏమీ చేయలేం కదా. అట్లా అన్నట్టుగా అంటే ప్రతిదీ ఉంటుంది అనమాట, దాంట్లో టైమింగ్స్ ఉంటాయి, కరెక్ట్ టైంకి పెట్టాలి. అలాగే ఇప్పుడు ఈరోజు 1 గంటకు పెడితే రేపు కూడా 1 గంటకే పెట్టాలన్నమాట. అలా మనకు కుదురుతుంది, కుదరదు, అట్లా వదిలేస్తాం. ఒకవేళ మీరు ఓన్లీ మనీ కోసమే ఇందులో వస్తున్నారు అంటే నిజం చెప్పాలంటే ఖచ్చితంగా దాని మీద మీరు వర్క్ చేయాలండి. అది కూడా ఒకటే ఛానల్ పెట్టండి, కానీ డైలీ ఒక 2 వీడియోస్ అయినా పెట్టేటట్టుగా చూసుకోండి. అది ఇంపార్టెంట్, అంటే యూస్ఫుల్ కంటెంట్ పెట్టాలి. లేదు మీ వల్ల ఒకటే అవుతుంది అనుకుంటే ఒక వీడియో అయినా సరే కొంచెం లాంగ్ వీడియో పెట్టేటట్టయితే ట్రై చేసి ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారండి. అంటే సక్సెస్ అయ్యారంటే మళ్ళీ అక్కడ లక్షలు వచ్చినాయని కాదండి, కాకపోతే కనీసం ఒక 10,000 12,000, ఇంకా బాగా రన్ అవుతే వీడియోస్ ఒక 20,000 అలా కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు కాదండి, ఎప్పుడో కొన్ని ఇయర్స్ ముందు నుంచే ఉన్నారు. అంటే ఇంకోటండి, ఇప్పుడు కొంతమంది ఇంట్లో టిప్స్ కూడా చూపిస్తారు, కానీ అది కూడా ఏంటంటే అంత ఈజీ కాదండి. ఏముంది నార్మల్గా ఇలా చేసి చూపించారు అనుకుంటారు, కానీ అలా ఉండదండి. ఒక వీడియో తీయాలంటే చాలా అన్నీ సెట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అది తీసే వాళ్ళకే అర్థమవుతుంది. మళ్ళీ తీసి అది కరెక్ట్గా ఎడిట్ చేసి అది వాయిస్ ఓవర్ ఇచ్చి కరెక్ట్గా పెట్టేటప్పటికి చాలా టైం అయితే పడుతుంది. అలాగా ఇంట్లో ఉండే వాళ్ళు ఒక 4-5 టిప్స్ చెప్పడానికైనా సరే వాళ్ళకి హాఫ్ డే టైం అయితే పడుతుందండి. మళ్ళీ తర్వాత దాన్ని ఎడిట్ చేయడం ఇవన్నీ పనులు కూడా ఉంటాయి. అలాగా వాళ్ళే అంత కష్టపడితేనే ఎప్పుడో ఒకరోజు సక్సెస్ అవుతుంది. ఇప్పుడు నేను షాప్ చూసుకుంటూ ఇవన్నీ చేయాలంటే కూడా అంత ఈజీ అయితే కాదండి. ఇలా వీడియోస్ పెడుతున్నాము షాప్ ఉండి కూడా అంటే మాత్రం డెఫినెట్గా చాలా కష్టపడుతున్నామనే అర్థమండి. ఇదంతా కష్టం గురించి మాట్లాడకుండా అసలు డబ్బులు రాకపోయినా సరే ఎన్నో డబ్బులు వచ్చినాయి అని మాట్లాడే వాళ్ళని చూస్తే ఖచ్చితంగా కోపం అయితే వస్తుంది కదా. ఇది అందరికీ యూట్యూబర్స్కి ఎందుకు కోపము అని అన్నానంటే, ఈ మధ్య రీసెంట్గా ఒక వీడియో చూసాను, షార్ట్ వీడియో, ఎవరో అబ్బాయిది అనమాట. ఆ అబ్బాయి కూడా ఊరికే ఇలానే అంటున్నారంట, నాకు అప్పులు ఇవ్వు, నాకు ఇచ్చేయి, ఏదైనా ఇంట్లో అవసరం ఉన్నా సరే నీకు అన్ని వేల వేల డబ్బులు వస్తున్నాయి, లక్షల్లో సంపాదిస్తున్నావు, నువ్వు కట్టొచ్చు కదా, నువ్వు చెయ్యొచ్చు కదా అనేసి అని. అయితే ఆయన క్లియర్గా చెప్పారనమాట, షార్ట్ వీడియోసే పెడతారంట. సో క్లియర్గా చూపించాడు అనమాట. 1 మిలియన్ వ్యూస్కి కూడా ఒక 88 రూపాయలు అయితే వచ్చాయండి. అయితే అక్కడే ఆలోచించండి, 1 మిలియన్ వ్యూస్కి 88 రూపాయలు అంటే కనీసం 100 రూపాయలు కూడా కాదు. కానీ అవతలకి చూడడానికి ఏంటంటే ఇన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని డబ్బులు వచ్చేసినాయి ఏంటో అని ఫీల్ అయిపోతుంటారు. అలా ఉండదండి, అస్సలు ఉండదు. ఒకవేళ నిజంగా మీరు కనుక అలాగే ఉంది అని అనుకుంటే మీరు మీ పనులన్నీ మానుకొని మంచి యూట్యూబ్లోకి వచ్చి మీరు సంపాదించండి, అది బెస్ట్ కదా. మీరు ఒకరిని అనడం కాదు, మీరు ఆ పని చేసి మీకు నిజంగా డబ్బులు వస్తే మీరు అప్పుడు చెప్పండి, చూడండి నేను ఇందులోకి వచ్చినా నాకు డబ్బులు వచ్చినాయని చెప్పి చెప్పండి, మేము వింటాం అసలు. ఇంక ఈ మధ్య ఇంకో మాట కూడా వినిపించిందండి, అదేంటంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారు అంటే మాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టాలే అనమాట, వాళ్ళు చేస్తున్నారంటే మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళు వేరే వాళ్ళు ఏమంటున్నారంటే, అందులో రీల్స్ చేస్తే డబ్బులు వస్తాయి అందుకనే చేస్తున్నారు అనేసి అని. అసలు ఎంత ఈజీగా అనేస్తారండి మాటలు, తెలియకపోతే మాట్లాడదు. ఆ రీల్స్ నార్మల్గా చూస్తున్నారు, అదేంటి ఒక 3 లైకులు 4 లైకులు, ఒక 20 మందో 30 మందో చూసారు, దాంట్లో ఏం డబ్బులు వస్తాయండి? ప్రతి ఒక్క యాప్కి దేనికైనా సరే మానిటైజేషన్ అనే రూల్ ఉంటుంది. ప్రతిదీ మనం వాళ్ళ రూల్స్ ఫాలో అయితేనే మనం అందులో సక్సెస్ అవ్వగలం. యూట్యూబ్లో కూడా అంతే అండి, మానిటైజేషన్ అవ్వడానికే మనకి చాలా ఉంటుంది. 4000 అవర్స్ వాచ్ టైం కావాలి, 1000 మంది సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఉండాలి. అది కూడా ఇప్పుడు ప్రతి ఇయర్కి అలాగ ఉండాలి అని చెప్పేసి కొత్త రూల్ అయితే పెట్టిందండి. ఇలాగ వీళ్ళు ఎవరు లేకుండా అసలు ఏం డబ్బులు వస్తున్నాయో ఎవరికి తెలియకుండా ఏదో ఎవరికో ఒకరిద్దరికి వచ్చిందంటే అందరికీ వచ్చినట్టు మాట్లాడడం అయితే అస్సలు కరెక్ట్ కాదండి. నిజంగా చెప్తున్నాను, ఎవరైనా సరే ఇప్పటికైనా తెలియకుండా మాట్లాడుతున్నారంటే కొంచెం ఆలోచించండి. వాటి గురించి కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్ విని మీకు అర్థమవుతుంది నిజంగా డబ్బులు వస్తాయా లేదా అని చెప్పేసి. ఒక వీడియోస్ అన్న చూసైనా అప్పుడు మాట్లాడండి, తెలియకపోతే మాత్రం అసలు ఎవ్వరూ మాట్లాడొద్దండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే డబ్బులు తీసుకొని వాళ్ళకైతే ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది. డబ్బులు వచ్చిన వాళ్ళకైనా సరే అండి, వాళ్ళకి ఒక 10,000 వచ్చిందంటే వాళ్ళకి ఎక్కడో లక్షలు వచ్చేసి నేను మాట్లాడతారు కదా, అది కూడా కరెక్ట్ కాదండి. నిజంగా చెప్తున్నాను, ఇది వీడియో కనుక ఎవరైనా యూట్యూబర్స్ కనుక చూస్తే ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేస్తారండి. ఎందుకు అంటే ఈ పెయిన్ కేవలం యూట్యూబర్స్కి మాత్రమే అర్థమవుతుంది. నిజంగా చెప్తున్నానని, ఎవరైనా గాల్లో మాటలు మాట్లాడేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమే చెప్తున్నాను. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నానండి, మీరు అన్న మాటలు నిజమైతే మీరు ప్రూవ్ చేసి చూపియండి. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళు కేవలం ఒక 1000లో ఒక 10 మంది ఉంటారండి, అంతకంటే ఎక్కువైతే ఉండరు. కానీ ఈ 10 మంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళ మైండ్ కూడా పాడు చేస్తారనమాట. అందుకని ఇంత వివరంగా అయితే చెప్తున్నాను. సో కరెక్ట్గా ఆలోచించే వాళ్ళు కూడా అయ్యో ఇదే నిజమేమో అని అనుకుంటారు. కానీ వాళ్ళు ఇంకొంచెం దూరం పోయి అయ్యో అట్లా ఉంటే మళ్ళీ వాళ్ళకి ఈ వేరే పనులు ఎందుకు చేసుకోవాల్సిన అవసరం ఏముంది అని మాత్రము అడిగే పొజిషన్లో ఉండరండి. నిజమేనేమో వాళ్ళకి నిజంగానే డబ్బులు వస్తున్నాయేమో అనుకుంటారు. కానీ మళ్ళీ అవి చేసుకుంటే ఇవి కష్టపడాల్సిన అవసరం లేదు కదా. లేదా మీ దగ్గరకు ఎవరైనా వచ్చి అలా చెప్పినప్పుడు మీరు అనండి, మీరు కూడా స్టార్ట్ చేయండి, మీరు కూడా సంపాదించుకోండి అని చెప్పండి. లేదా వాళ్ళకి అడగండి, సరే వాళ్ళకి అందులో నుంచి వస్తే వాళ్ళు ఇది వేరే పనులు ఎందుకు చేసుకుంటున్నారనైనా అడగండి, మీకు తెలుస్తుంది. ఎందుకంటే నాకు తెలిసి మోస్ట్లీ నాకు తెలిసిన వాళ్ళైతే వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళ కోసమని చెప్తున్నానండి. ఒకవేళ నా దగ్గరికి వచ్చి డైరెక్ట్గా చెప్తే డెఫినెట్గా నేనే సమాధానం చెప్తాను. కానీ నా దగ్గర వచ్చి అన్నారు కదా వెనకాల వెనకాల అంటారు కాబట్టి ఎవరైతే అంటున్నారో వాళ్ళు కూడా వింటారు ఈ వీడియోలో, కాబట్టి వాళ్ళకి నా సమాధానం ఈ వీడియో రూపంలో చెప్తున్నానండి, అంతే. తెలియక ఎవరినైనా బాధ పెట్టుంటే మాత్రం నిజంగా సారీ అండి. అంటే కొంతమంది తెలియక మాట్లాడుతుంటారు కదా, వాళ్ళు ఇప్పుడు తెలుసుకున్న తర్వాత అయినా అలా మాట్లాడరు అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంతే అండి, వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.